ఆఫర్ వేసాను బెనారస్ లో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అనమాట. పదకొండు వందలు, ఐదు వందల యాభై అన్ని అయినా ఆగలేదన్నమాట. సరే, ఎంత బిజీగా ఉందో, ఎంత బిజీగా ఉంటుంది. మీరు క్యాట్లాగ్స్ కానీ ఇలా ఉందన్నమాట పరిస్థితి మంది. ఇది చూసారు కదా, ఇది అనమాట AMNA SURAT FACTORY పరిస్థితి. కామెంట్స్ లో చెప్తున్నారు కదా, అలా కాదనమాట. ఎందుకంటే ఇలా ఉంటుంది పరిస్థితి, దొరకదు, ఎక్కడ సరుకు దొరకదు. మాది జెన్యున్ ఇలా ఉంది. ఈ రేట్లు ఎవరెవరు సూరత్ కన్నా కూడా తక్కువ. ఇప్పుడు అర్థమైందా కామెంట్స్ వాళ్ళకి? ఇది మా పరిస్థితి. ఏ బేలు కూడా ఒక్క నిమిషం కూడా ఉండదు అనమాట. రోజుకి యాభై అరవై బేళ్ళు సేల్ అనమాట మాది. కామెంట్స్ పెట్టేవాళ్ళు చూసి పెట్టండి. సూరత్ కన్నా కూడా కంపల్సరీగా రేట్ తక్కువ, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే లేదంటే ఇలా ఉండదు, మన దగ్గర సేల్ ఇలా ఉండదు. మీరు ఎక్కడైనా చూడండి, ఇది రిటైల్ కాదు, ఓన్లీ హోల్సేల్ సేల్ అనమాట. ఇది ఎనిమిది వేల ఎస్ఎఫ్టీలో ఓన్లీ హోల్సేల్ షోరూమ్ లో ఇంత సేల్ కానీ ఇంత క్వాంటిటీ కానీ రాదు. సూరత్ కన్నా తక్కువ అయితేనే వస్తుంది. ఓకేనా?